పాలకొల్లులో సుడిగాలి పర్యటన చేసిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు పాలకొల్లులో పలు అభివృద్ధి పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటిని పరిశీలించి అధికారులతో మాట్లాడి త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఐదు సంవత్సరాలు అధికారం కోల్పోవడంతో ఇరవై సంవత్సరాలు వెనక్కి ఏ రకంగా అయితే ఈ రాష్ట్రం పోయిందో అదేవిధంగా మన పాలకులు కూడా అదే రకంగా ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనకు అడుగడుగునా కూడా కనిపిస్తూ ఉంది. అందులో ఉదాహరణ ఏదైతే ఇప్పుడే మనం చూసాం, ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు నిధులు తెచ్చి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఆ వంద పడకల ఆసుపత్రి మరి ఐదు సంవత్సరాలు పూర్తయినా అవ్వకపోవడం అటుంచి చేసినటువంటి పనులు కూడా ఉపయోగకరంగా లేకుండా ఎక్కడ కూడా లెవెల్స్ కానీ ఏదైతే ప్లంబింగ్ వర్క్ కానీ అన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నటువంటి పరిస్థితి.
వాటర్ అదే వాటర్ కనెక్షన్ కావాలంటే అవతల పంపు టెంపరీగా ఒక వాటర్ హైదరాబాద్లో ఇస్తే వాటర్ కనెక్ట్ మీకు అక్కడ ఇబ్బంది ఉందండి, అర్థమైందా? ఎందుకంటే ఇది ఇప్పుడు ఇది ఇలాగ లేట్ అవుతుంది, ఇదంతా తేలిగ్గా జరిగే పని కాదు.
అసలు పనులు చేయకపోయినా పోనీ ఖచ్చితంగా క్వాలిటీ తోటి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా చేసుకునేవాళ్ళం.
ఇదంతా క్లీన్గా చేసుకోవాలంటే ఒక మూడు నెలలు పడుతుంది, పడుతుంది కదా. ఇది కొంచెం పడుతుంది, ఇవన్నీ చేసుకోవాలి పర్ఫెక్ట్గా.
కానీ దురదృష్టం చేసినటువంటి పనులను కూడా మళ్ళీ పునర్నిర్మాణం కింద డబల్ వర్క్తో ఈవేళ చేయవలసిన పని ఉంది.
ఎందుకంటే పర్ఫెక్ట్గా అన్నీ రావు, మూడు నాలుగు నెలలు కష్టంగా పని. లోపల మీకు ఎమర్జెన్సీ అన్నటువంటి వార్డులు ఏమైనా ఉంటే ఇందులో మార్చేసుకోండి.
అందుకే ఈరోజు ఎవరైతే ఆ ఏజెన్సీ కానీ, అదేవిధంగా అధికారులు కానీ, అదేవిధంగా ఒక కన్సల్టెన్సీని కూడా పెట్టుకుని ప్రజలకి ఆ యొక్క ఎవరైతే పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వంద శాతం ఉపయోగపడేటువంటి విధంగా మరి దాన్ని రిపేర్స్ తోటి సహా చేసుకుని, అంటే కొత్తగా బిల్డింగ్ని ఇంకా మనం ప్రారంభించుకోకుండానే ఆ రిపేర్స్ చేసుకుని ఆ వర్క్స్ కంప్లీట్ చేయమని ఏదైతే ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఇందులో మార్చేసుకుని ఆ వాటర్ టెంపరీగా అవతల నుంచి ఇచ్చుకోండి. అంటే లోపల వాడుకుంటూ ఉంటారు, అలా వాడుకుంటుంటారు, మీరు పని చేసుకుంటూ ఉంటారు ఊరికే సింపుల్గా బెటర్. అంటే రేపు అంటే అక్కడ లోపల ఇబ్బంది ఉందనుకోండి అందులో మళ్ళీ ఎందుకంటే అక్కడ పేషెంట్ ఏంటంటే మళ్ళీ ఇబ్బంది లేకుండా షిఫ్ట్ చేసుకోండి ప్రజారంగంలో చేసుకుని, ఎందుకంటే ఇది పడుతుంది అది, ఎందుకంటే ఇది అంత కొత్త వర్క్ ఈజీ తీయడం, వీళ్ళు చేసిన వర్క్ని మళ్ళీ రీమోడలింగ్ చేయాలంటే పని ఎక్కువ తీసుకుంటాం, కొత్తది ఈజీ మనకి.
అంబులెన్స్ ఇలా నుంచి రైట్ పిఎం అంబులెన్స్ వెహికల్స్ ఇవన్నీ హెవీ హెవీ వెహికల్స్ ఫైవ్
వీళ్ళు అన్నెసరిగా ఎక్కడ చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అట్లా వేసుకెళ్ళిపోయారు. రేపు పొద్దున్న మళ్ళీ మీకు ఇబ్బంది, మీకు అప్ చెప్తాం హాస్పిటల్లో, మళ్ళీ అక్కడి నుంచి నీళ్ళు వెళ్ళవు, వెనక్కి దొరుకుతాయి, ఇవన్నీ బాధలు, పైపులు పగిలిపోతాయి.
దీనికి అంత హెవీ రాదు కదండి ఇక్కడ వెహికల్స్. ఇప్పుడు వర్కింగ్ వర్కింగ్ ఇలాంటి వెహికల్ రావు కదా, ఎంత ఇబ్బంది ఉందో
అసలు మెజర్మెంట్స్ కానీ సిస్టమ్ కానీ లేదు అసలు. కొంచెం చూసుకోండి కొంచెం కరెక్ట్గా.
సెవెన్ ఫైవ్ టెన్ టెన్ స్టేజెస్ అయ్యింది. అది మూడు ఫ్లోర్లు ఎక్కి ఇలా తెప్పించాం. ఇలా ఎలా ఎక్కింది సార్, ఇలా ఒకదాని మీద ఒకటి స్టెప్ వచ్చింది కదా సార్. ఇది ఎలా కొంచెం లేట్ ఇది ఇప్పుడు మారింది కదా సార్, ఉన్నదాని టెస్ట్ చేసి.
చూస్తారు. డౌన్.
ఇది పదిహేను రోజులు లేదు.
చేయాలి. అట్లానే ఉంటే అట్లా చేస్తే మనకి వారం వారంకి ఇంప్లిమెంటేషన్ కనపడాలి. ఇప్పుడు ప్రోగ్రెస్ చూసుకుని ఏ రోజు కదా ప్రోగ్రెస్.
చిన్న.
ఇప్పుడు మనం చెప్పింది వాడు క్లీన్ చేసేది. మీరు ఒకసారి వచ్చుంటే అది తీసి పడేద్దరు అయ్యి.
అది ముందు ఆగిపోయింది సార్. మళ్ళీ నేను వచ్చిన తర్వాత కమిషనర్ గారితో మాట్లాడారు, సురేష్ని కేకేసి నువ్వు అర్జెంట్గా చేస్తావంటే ఇంతలో పెట్టాడు సార్.
అవి కాదు, పై కూడా క్లియర్ చేసేయాలి.
పైదేమో.
అదే.